హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో రాబోయే నెలల్లో ఏ విధంగా రేట్లు పడతావో అనే పూర్తి వివరాలను తెలుసుకుందామండి. టమోటో పంటలు చాలా చోట్ల వర్షాలు పడి చాలా అంటే చాలా వరకు డ్యామేజ్ అయినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నార్త్ ఇండియా సైడ్ వెళ్ళి చూస్తే కనుక నార్త్ ఇండియాలో ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, బీహార్, హిమాచల్ ప్రదేశ్, నాసిక్ ఈ ప్రాంతాల్లో చూస్తే కనుక ప్లాంటేషన్లు గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చూస్తే కనుక ఒక 50% ప్లాంటేషన్ అనేది తగ్గిపోయింది. ప్లాంటేషన్ అనేది చేయలేదు, 50% ప్లాంటేషన్ చేయలేదు. దీనికి కారణం ఏంటంటే వర్షాల వల్ల ప్లాంటేషన్ చేసేదానికి వాళ్ళ వల్ల కుదరలేదు. ప్లాంటేషన్ చేసినారు. ఇప్పుడు 10 ఎకరాల ప్లాంటేషన్ చేసేవాళ్ళు ఒక 2 ఎకరాల ప్లాంటేషన్ చేసినారు. ఇక్కడ నార్త్ సైడ్ చూస్తే కనుక చాలా చోట్ల ప్లాంటేషన్లు తగ్గినవి, ప్లాంటేషన్లు తక్కువ చేసినారు. వర్షాల వల్ల పంటలు అనేది చాలా అంటే చాలా చోట్ల సగానికి సగం పంటలు అంటే డ్యామేజ్ అయిపోయినవి. దీని కారణం వల్ల కూడా రాబోయే నెలలో రేట్లు పెరిగేదానికి అవకాశం చాలా వరకు ఉంటుంది. తమిళనాడు సైడ్ చూస్తే కనుక ధర్మపురి, కృష్ణగిరి, సేలం, నామక్కల్, చిత్తునాపల్లి, తేనె, దిండిగల్, ఉడుమలపేట ఈ ప్రాంతాల్లో అయితే టమాటా పంటలు భారీగా పండిస్తున్నారు. ఇక్కడ ప్లాంటేషన్ చూస్తే కనుక ఒక 50% ప్లాంటేషన్లు అనేది బాగా చేసినారు. ఆ ప్లాంటేషన్లు ఇంకా స్టార్ట్ అయ్యేదానికి డిసెంబర్ నవంబర్లోనే ప్లాంటేషన్లు స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాంతాల్లో చూస్తే కనుక డిసెంబర్ నవంబర్లోనే ఇది కోత అనేది కొత్తగా వస్తుంది. ఈ అక్టోబర్లో, ఈ సెప్టెంబర్ అక్టోబర్లో ఏ ప్రాంతాల్లో ఎక్కువగా టమోటాలు వస్తూ ఉన్నామంటే కనుక చూస్తే కనుక కర్ణాటక ప్రాంతంలో, కర్ణాటకలో చూస్తే కనుక కోలార్, చిక్కబళ్ళాపుర, తుమ్కూరు, బళ్ళారి, దావణగిరి ఈ ప్రాంతాల్లో అయితే రాబోయే 2 నెలల్లో టమాటాలు అనేది ఎక్కువగా మార్కెట్లకు స్టాక్ అనేది వస్తుంది. ఎంత స్టాక్ వచ్చినా కూడా నార్త్ సైడ్ టమాటాలు అనేది తగ్గినాయి. తమిళనాడు సైడ్ కూడా ప్లాంటేషన్లు ఇప్పుడు చేసినారు కాబట్టి వాళ్ళది డిసెంబర్లోనే వాళ్ళది కోతకు అనేది వస్తుంది. తమిళనాడు వ్యాపారస్తులు మన మార్కెట్లకు ఈ సెప్టెంబర్ 20కి పైన అక్టోబర్ నెలలో భారీగా వ్యాపారం అనేది మన సైడ్ జరిగేదానికి అవకాశాలు ఉందండి. నార్త్ సైడ్ నార్త్ వ్యాపారస్తులు, తమిళనాడు సైడ్ వ్యాపారస్తులు అందరూ మన మార్కెట్లకు వచ్చి టమాటాలు అనేది డిమాండ్ ఎక్కువగా పెరుగుతుంది. రాబోయే ఈ అక్టోబర్ సెప్టెంబర్ 20కి పైన రేట్లు అనేది పెరిగే అవకాశం 100% ఖచ్చితంగా ఉందండి. టమాటో పంటలని మన సైడ్ కూడా చూస్తే వర్షాల వల్ల చాలా అంటే చాలా వరకు డ్యామేజ్ అయినవి. ఎవరు జూలైలో ప్లాంటేషన్ చేసినారో వాళ్ళది ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కోతకు అనేది వస్తుంది. వాళ్ళకి మాత్రమే రేట్లు అనేది దొరికే అవకాశం చాలా వరకు ఉంటుంది. మన సైడ్ చూస్తే కనుక ఈ చిత్తూరు, కర్నూలు, అనంతపురం, కడప, ప్రకాశం, గుంటూరు, నెల్లూరు ఈ సైడ్లో టమాటాలు అనేది చాలా ఎక్కువగా భారీగా పండిస్తున్నారు. కానీ ఈ సైడ్ చూస్తే కనుక వర్షాల వల్ల చాలా అంటే చాలా వరకు పంటలు డ్యామేజ్ అయినాయి. మన సైడ్ కూడా ఈ మదనపల్లి, అనంతపురం సైడ్ చూస్తే కూడా సగానికి సగం పంటలు అనేది డ్యామేజ్ అయిపోయినవి. వర్షాల వల్ల రోగాలు ఎక్కువగా అయ్యి సగం పంట తీయడమే కష్టంగా ఉంటుందండి. మన సైడ్ చూస్తే కనుక మదనపల్లి లోకల్ ఏరియాలో ఏ ఏ ఎక్కడెక్కడ పంటలు అనేవి డ్యామేజ్ అయినవి, ఎంత ప్లాంటేషన్ చేసినామని చూస్తే కనుక మదనపల్లి పరిసరాల్లో చూస్తే కనుక వాయలపాడు, మొలకల చెరువు, పుంగనూరు, గంగవరం ఈ ప్రాంతంలో అనేది ప్లాంటేషన్ చేసినారు. అయితే కనుక 10 ఎకరాలు పండించే వ్యక్తి 2 ఎకరాలు 3 ఎకరాలే పండిస్తున్నారు. 5 ఎకరాలు పండించే వ్యక్తి వచ్చి 1 ఎకరానే పండిస్తున్నారు. వర్షాల వల్ల ప్లాంటేషన్లు ఎక్కువ చేసేదానికి భయపడుతున్నారు, ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి. రాబోయే ఈ అక్టోబర్ నెలలో ఖచ్చితంగా రేట్లు అనేవి పెరిగే అవకాశం ఉందండి. ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఏంటంటే పంటలని జాగ్రత్తగా కాపాడుకోండి, టయానికి మందులు కొట్టుకోండి. మందులు కొట్టి పంటలను కాపాడుకుంటే మంచి రేట్లు దొరికే అవకాశం ఉందండి. అది జూలైలో నాటిన చూడు వాళ్ళకి మంచి రేట్లు దొరికే అవకాశం ఉందండి. ఇప్పుడు ఈ సెప్టెంబర్లో నాటితే కనుక కనీసం 90 రోజులైనా మనం మన చేతికి పంట రావాలంటే కనుక 90 రోజులు మనం కాపాడుకోవాలండి. ఇప్పుడు ప్లాంటేషన్ చేయవచ్చా లేదని అడుగుతున్న వారికి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే కనుక డిసెంబర్లో జనవరిలో అనేది కోతకు వస్తుందండి. డిసెంబర్ జనవరిలో కోతకు వస్తుందంటే కనుక తమిళనాడు సైడు ప్లాంటేషన్ చేసిన వాళ్ళు ఇప్పుడు చేసిన వారికి వాళ్ళకి వస్తుంది. నార్త్ సైడ్ ప్లాంటేషన్ తక్కువైంది కాబట్టి ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే కూడా రేట్లు పెరిగే అవకాశం చాలా వరకు ఉందండి. యావరేజ్ రేట్లు అనేది ఖచ్చితంగా దొరుకుతుంది, నష్టం అనేది జరగదు. ఇప్పుడు ప్లాంటేషన్ చేసినా కూడా నష్టం అనేది జరగదు. ఇంకోటి, జూన్లో ప్లాంటేషన్ చేసిన వాళ్ళు వచ్చి ఈ మధ్య జూన్ జూలైలో ప్లాంటేషన్ చేసిన వాళ్ళు సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో మంచి రేట్లు దొరుకుతాయి. ఎందుకంటే జూన్ జూలైలోనే రేట్లు ఎక్కువగా ఉండింది. ఆ రేట్లు ఎక్కువగా ఉంది, మనం నాటే కొద్ది రేట్లు తగ్గిపోతాయని చాలామంది భయంతో ప్లాంటేషన్ చేయలేదు. ఎవరెవరు భయపడకుండా కొంచెం ప్లాంటేషన్ చేసినారో వాళ్ళకి ఈ సెప్టెంబర్ 20కి పైన అక్టోబర్ నెలలో ఈ 45-50 రోజుల్లో మంచి రేట్లు వెళ్ళే అవకాశం ఉందండి.
ఈ ఆగస్టు ఒక వీడియో వచ్చి పైన ఆగస్టులో ఒక వీడియో పెట్టాను, ప్లాంటేషన్ చేసుకోండి నవంబర్ డిసెంబర్లో రేట్లు అనేది యావరేజ్ రేట్లైనా దొరుకుతుంది. మంచి రేట్లు లేకుంటే కూడా ఒక యావరేజ్ రేట్లు నష్టం లేకుండా అనేది రేట్లు దొరుకుతుందని చెప్పాను. జూన్ జూలైలో ఎవరు ప్లాంటేషన్ చేసినారో మళ్ళీ అక్టోబర్లో మంచి రేట్లు దొరికే అవకాశం ఉంది. కనీసం మన అంచనా ప్రకారం చూస్తే కనుక పెద్ద బాక్స్ 1500 నుండి 2000కు పైన వెళ్ళే అవకాశం ఉంది. 2500 పెరిగే అవకాశం కూడా ఉందండి. చిన్న బాక్స్ ఆవరేజ్గా చూస్తే కనుక 1000 రూపాయల దాకా వెళ్ళే అవకాశం ఉందండి. పెద్ద బాక్స్ 2000 దాకా వెళ్ళే అవకాశం చాలా వరకు ఉందండి. చాలా చోట్ల మనకు తెలిసి చాలా చోట్ల వర్షాల వల్ల మన side, north side, Tamil Nadu side వర్షాల వల్ల చాలా చోట్ల పంటలు అనేది భారీగా నష్టమైనవి. ప్లాంటేషన్లు చేసిన వాళ్ళు కూడా సగం పంటలు చేతికి తీసుకుంటున్నారు వర్షాల వల్ల. దీనివల్ల నేను చెప్పబోయేది ఏంటంటే ఈ సెప్టెంబర్ 20కి పైన అక్టోబర్ నెలలో ఈ 45 రోజులు రేట్లు అనేవి ఖచ్చితంగా చిన్న బాక్స్ 1000 రూపాయల దాకా వెళ్ళే అవకాశం ఉంది. పెద్ద బాక్స్ 2000కు పైన వెళ్ళే అవకాశం చాలా వరకు ఉందండి. పంటలని టైం టైం మందులు కొట్టుకొని డ్రిప్స్ ఎరువు విడుచుకొని పంటలను బాగా జాగ్రత్తగా కాపాడుకోండి. మంచి రేట్లు దొరికే అవకాశం ఉందండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.